మీడియా న్యూస్ ఈ న్యూ కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే పక్కన కూర్చొని నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్ళకు వాళ్లకు చాయిచ్చి మంచినీళ్ళిచ్చి మర్యాద చేసి నాకు నా దగ్గర కూతురి పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూతురిని పెట్టుకోడు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయల్ని ఇసంబోషరు వాళ్ళే చాయకపోయారు ఇది తీన్మార్ మాలిగాడి చేసిన లెక్కిది వారి వరుసలు ఇలా ఒక మందస్వామ్య లైన్ టోడు నిఖరసన ఉద్యమకారుని ఇవాళ తుంగతుర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా కల్పించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి ఈయనతో కుమ్మకై నేను లిక్కర్ దంద చేసిన లేదు చేసిన ఏం దంద చేస్తా నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికి నేను అందుకోసం అని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందా ఇచ్చి ప్రజలు అటువంటి చిల్లరదందలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటే వాడు పోయి ఆ తీర్మానం మళ్ళీ స్టూడియోలో కూర్చున్నా మరి అతను చేయించినకోవాలా ఎవరు చేపించానుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఒక దళితుడు ఒక మాదిరి వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్ మెయిల్ వాళ్ళకి అలా సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడవికి తుంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాయి నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఇష్టం వెళ్ళిపోతే ఇంతకంటే ఇంతకంటే ద్రోహం ఏముంటది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మంచి నూకురా నువ్వు అన్ని మంచి నొక్కో ఏడు నువడా ను కొడక మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కథలేదు దొక్కబోసూసుకోను మందల సాంటేమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తొంగ ఫోర్ పోరు గడ్డ కొట్టని కారు కానీ మేము మమ్మల బ్లాక్ మెయిల్ చేసి మమ్మల చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర దీన్ని చూపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడి వర్గ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్లానే మేము కొట్టే అధిష్టానం పోయి ఇవాళ మాజీ మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యే అందరు అక్కడ చిన్నవాళ్ళు నేను చెప్తే మిన్నర్ వాళ్ళు అరే తమ్ముడు మనం చదిరిపోతే ఆగమ్యమైనా ముద్ర రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదవి వస్తే సామాజికంగా మాదిగాలకు కూడా ఒక అవకాశం అని చెప్పి నా ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రయత్నం కూడా మీరు ఓరవలేకపోతున్నారు మీరు ఓరవలేకపోయినా ఓరుతున్నారు అది నీ కర్మ కనియ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటు చీటింగ్ దాందాలు మాఫియా గ్యాంగులు ఎవరితోనే అంటారు నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా అయితే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్న తిని నా ఇంట్లో నా అన్నువుల ఇషం పోయిన కూడా మన మీరు తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసులు యంత్రాంగారు కూడా చెప్తున్నాను నేను నిజంగానే నాకు ఎవరు ఇచ్చే చెప్పను ఎవరి డబ్బు ఇచ్చే చెప్పాను వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం మరి సీట్కి వచ్చినప్పుడు ఉత్తం వచ్చి కూడా ఏం జరుగుతుంది తుంగుదూరులో ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది మాట్లాడతాం for more updates please subscribe to media